అందరికీ నమస్కారం. Rama Entertainments స్వాగతం. మీకు గనక ఈ వీడియో
ఈరోజు ఈ వీడియోలో సిమెంట్ మంచిదా కాదా తెలుసుకోవడం ఎలా. ఈ construction ఇండస్ట్రీస్లో సిమెంట్ని ఎక్కువగా వాడుతుంటారు. ఇది మంచిదా కాదా అనేది సందేహం అనేక మందికి వస్తూ ఉంది. కట్టుకునే వాళ్ళకి, కట్టే వాళ్ళకి, బేల్దారులకి, పని వాళ్ళకి, అమ్మే వాళ్ళకి, కొనే వాళ్ళకి అందరికీ సందేహం ఉంటుంది. ఈ సందేహం తీరాలన్నట్టయితే ఈ వీడియో పూర్తిగా చూసినట్లయితే మీకు ఈ సిమెంట్కి సంబంధించినవన్నీ కూడా క్లారిటీ వస్తుంది. ఏదైనా ఒక సిమెంటు మనం టెస్ట్ చేయాలన్నట్టయితే రెండు రకా రెండు విధాలుగా టెస్ట్ చేయాలి. The first variety is field test, another variety is laboratory test. Field test ద్వారా మనం టెస్ట్ చేయొచ్చు, ల్యాబొరేటరీ టెస్ట్ ద్వారా మనం టెస్ట్ చేయొచ్చు. కనుక ఏ టెస్ట్ని ఎంచుకోవాలి అనేది ముందు ఇమ్మీడియట్గా క్విక్గా అరైవ్ కావాలి, కొనాలి, అక్కడికక్కడే తెలియాలి అన్నట్టయితే ఫీల్డ్ టెస్ట్ ఉపయోగించుకోవాలి. ఇందులో ఫీల్డ్ టెస్ట్లో మనం ఏమేమి టెస్ట్ చేయగలము అన్నట్టయితే colour colour of the cement should be grey, grey కలర్లో ఉండాలి, చూడగానే మన కళ్ళకు కనబడుతుంది అది. అలా కాకుండా రెండో టెస్ట్ ఏం చేస్తారు, ప్రజెన్స్ ఆఫ్ లంప్స్, దాంట్లో ఏమన్నా ముద్దలు ముద్దలుగా ఉందా, గడ్డలు గడ్డలుగా కట్టి ఉందా, ఇవన్నీ కూడా చేత్తో ఒక పించ్ ఆఫ్ సిమెంట్ చే రెండేళ్ల మధ్యలో ఇట్లా కానీ తీసుకున్నట్టయితే, ఇట్లా నలిపినట్టయితే మీకు తెలుస్తుంది. గడ్డలు ఉన్నట్టయితే రిజెక్ట్ చేసేయచ్చు, ఇంకేం దాన్ని టెస్ట్ ఏం చేయగలరు, దానికి అది ఒక దండగా. తర్వాత ప్రజెన్స్ ఆఫ్ టెంపరేచర్, మీరు సిమెంట్ బస్తాలో కానీ చేయి పోనిచ్చినట్టయితే పోయే కొద్ది పోయే కొద్ది మీకు ఏసీలో పోయినట్టు ఫీలింగ్ అని ఉన్నట్టయితే, చల్లదనంగా ఉన్నట్టయితే అది మంచి సిమెంట్. అలా కాకుండా పోయే కొద్ది పోయే కొద్ది వేడిగా ఉన్నట్టయితే అది మంచి సిమెంట్ కాదు. దాంట్లో స్లాగ్ కంటెంట్ కానీ పొజలు ఉన్న మెటీరియల్స్ కానీ ఎక్కువ యాడ్ చేశారు అని అర్థం. అందువల్ల మనం తెలుసుకోవాల్సింది ఏంది, టెంపరేచర్. మనం కూలింగ్ ఎఫెక్ట్ వచ్చిందంటే అది మంచి సిమెంట్, అది రాలేదంటే అది మంచి సిమెంట్ కాదు. అది ఇంకోటి. నాలుగోది మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ బస్తా మీద చూడటం అలవాటు చేసుకోవాలి. వీళ్ళు ఏం చేస్తుంటారంటే సిమెంట్ తెప్పిస్తారు కంపెనీ నుంచి, మూడు నెలలు అయిపోయి ఉంటుంది, దాన్ని కూడా దాన్ని చల్లంగా గీకేస్తుంటారు. మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ లేని సిమెంట్ కొనద్దు. ప్రతి వాళ్ళు ఇది లేబుల్ మీద చూడాలి, బస్తా మీద ఎప్పుడు మ్యానుఫ్యాక్చరింగ్ చేసింది, ఎన్ని రోజుల క్రితం చేసింది, మనం ఇంకెన్ని రోజులు వాడుకుంటాం దాన్ని. లేటెస్ట్గా కంపెనీ నుంచి వచ్చిన సిమెంట్ మాత్రమే కొనుక్కోండి, ఓల్డ్ సిమెంట్ కొనద్దు.
కనీసం మనం మళ్ళీ ఒక రెండు నెలలు అట్లా పెట్టుకుంటాం అనుకోండి, అది ఆల్రెడీ మనకు వచ్చినప్పటికీ రెండు నెలలు అయిపోయింది అనుకోండి, ఇంకొక నెలే ఉంటుంది దానికి టైం. నువ్వు మూడు రెండు నెలలు అయిపోయేటప్పటికి నీ దగ్గర బస్తా బస్తా గడ్డగట్టిపోయి ఉంటుంది. అందువల్ల ఇలాంటివి ఇబ్బందులు లేకుండా ఉండాలంటే మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ చూడండి, నైంటీ డేస్ ఉంటుంది దానికి లిమిట్. మనం నైంటీ డేస్ లోపల వాడుకోగలమా వాడుకోలేమా చూడండి, లేకపోతే తర్వాత లాట్ కొనుక్కోండి అది. అంతేగాని ఆల్రెడీ దరిదాపు నలభై ఐదు రోజులు తొంభై రోజులకి దగ్గరగా అయిపోయినవి ఒక ఐదు రోజుల్లో వాడుకోవాల్సిన అట్లాంటివి కొనుక్కుంటే మనం వాడలేకపోతే ఆ సిమెంట్ గడ్డగడుతుంది. అందువల్ల ఈ సిమెంట్ కొనేటప్పుడు ఈ నాలుగు ఫీల్డ్ టెస్టులు చేసి మీరు కొనుక్కోవాల్సిందిగా కోరుతున్నాను. ఇక ల్యాబొరేటరీ టెస్టుల దగ్గరికి పోయినట్టయితే ఐదు రకాల టెస్టులు ఉంటాయి ఇందులో. Fineness test,
I S sieve number ninety micron sieve, తర్వాత లెడ్, ఇవన్నీ మనం ఈ ఫిగర్లో చూడొచ్చు.
ఇది ఫస్ట్ వెరైటీ ఆఫ్ టెస్ట్ అనమాట. ఇందాక మనం లంప్స్ ఎలా ఉన్నాయో లేదో తెలుసుకున్నాం అన్నాం కదా, అది ఇక్కడ ఐఎస్ సీవ్ నెంబర్ నైన్ అంటే నైంటీ మైక్రాన్ సీవ్ని పెట్టుకొని ఒక వంద గ్రాముల సిమెంట్ తీసుకొని ఆ సీవులో వేసి కింద కంటైనర్ పైన లిడ్డు పెట్టి ఫిఫ్టీన్ మినిట్స్ షేక్ చేస్తే తర్వాత రెసిడ్యూ జల్లెడ మీద ఎంత ఉంది, సీవ్ మీద ఎంత ఉంది, ఆ రెసిడ్యూని చూసుకొని దాన్ని వెయిట్ చేసి వంద గ్రాములకు టెన్ పర్సెంట్ అంటే ఎంత, పది గ్రాములు. అంటే పది గ్రాములు సిమెంట్ కంటే తక్కువ మిగిలినట్టయితే మంచి సిమెంట్ అది. సపోజ్ ఇరవై గ్రాములు మిగిలింది అనుకోండి, సిమెంట్ బ్లంట్గా రిజెక్ట్ చేసి ఆల్రెడీ గడ్డగట్టింది, తొంభై డేస్ దాటిపోయింది. తొంభై డేస్ దాటకపోయినా కూడా గడ్డగట్టి ఉండొచ్చు ఒక్కోసారి. మనం పెట్టే పొజిషన్స్, బయట ఉండే అట్మాస్ఫియరిక్ కండిషన్స్, వర్షంలో తడవడం కానీ, లేదు అట్మాస్ఫియర్ చల్లని ప్రదేశంలో పెట్టడం కానీ, స్టాకింగ్ ఒక్కసారి నలభై బస్తాలు పైకి వేయటం కానీ, ఇట్లాంటి వాటి వల్ల కూడా మీకు గడ్డగట్టచ్చు. గడ్డగట్టింది ఏ విధంగా గడ్డగట్టినా లంప్స్ ఉన్నట్టయితే బ్లంట్గా రిజెక్ట్ చేసేయండి. Cement fineness ninety ten percent కంటే ఎక్కువ వచ్చిందంటే దాన్ని కళ్ళు మూసుకొని రిజెక్ట్ చేయొచ్చు అది. అందువల్ల అక్కడ ఫీల్డ్ కండిషన్స్ కూడా, ఎక్స్పోజర్ కండిషన్స్ కూడా మనం గమనిస్తుండాలి అది. తర్వాత ఇందులో fineness టెస్ట్ చేయగానే మనకు రెసిడ్యూ ఎంత మిగిలింది, టెన్ పర్సెంట్ కంటే తక్కువ ఉందా లేదా చూసుకోవాలి. సపోజ్ ఎయిట్ పర్సెంట్ ఒక శాంపిల్కి వచ్చింది, సిక్స్ పర్సెంట్ ఒక శాంపిల్కి వచ్చింది, ఈ రెండులో ఏది మంచిదంటే ఏది మంచిది? Six percent cement is good because six cement six percent cement heat of hydration will be faster, the strength of achieving is faster. అందువల్ల ఈ స్ట్రెంత్ తొందరగా వస్తుంది కాబట్టి ఈ ఫైన్గా ఉండే సిమెంట్ ఎప్పుడు కూడా మంచిది. అందువల్ల fineness టెస్ట్ చేసి ఇది నిర్ణయించాలి. ఇది ఒకటే టెస్ట్ చేయొచ్చు కదా, ఇది ఈజీగా ఉంది కదా అని అందరు ఇది ఒకటే చేసి ఫైనల్గా కనుక్కునేదానికి కాదు.
ఎందువల్లంటే మిగతా టెస్టులు కూడా this is is the only one of the test for conducting the laboratory test in the cement on the cement. And ఇందులో ఏంది, ఇందులో తేడా ఏంటి అని అన్నట్టయితే, ఒక బస్తా గడగట్టిపోయింది, దాన్ని శుభ్రంగా నూరిచ్చాం. నూరిచ్చేసి ఐఎస్సి నెంబర్ నైన్ అంటే నైంటీ మైక్రాన్ సీవ్లో సీవ్ అయితే టెన్ పర్సెంట్ కంటే బిలో వస్తే గుడ్ అని సర్టిఫికెట్ ఇచ్చేయకూడదు. Field టెస్ట్లో మనం దాన్ని కన్నా నూరిన దాన్ని దాంట్లో కానీ చేయబెట్టినట్టయితే వెచ్చగా ఉంటుంది, అదే మీకు గుర్తు. అర్థమైందా? ఈ మనం కూలింగ్ టెస్ట్ ఎందుకు చేస్తున్నాం అనేది అర్థమైంది అనుకుంటా ఇప్పుడు. అందువల్ల ఈ టెస్ట్ చేసి ఇందులో కొంతవరకు మనం అచీవ్ కావచ్చు రిజల్ట్. మిగతా టెస్ట్లు కూడా చేయాలి. తర్వాత రెండో టెస్ట్ ఏంది, ఈ టెస్ట్ చేసేదానికి ఇంకో టెస్ట్ కూడా, ఇంకో ఆపరేటర్స్ కూడా ఉంటుంది, Blaney's air permeability test method. దాంట్లో కూడా మనం చేయొచ్చు. దాంట్లో చేసినట్టయితే two twenty five square meter per K G కనుక లిమిట్ లోపల ఉన్నట్టయితే మంచిది, అంతకంటే ఎక్కువ ఉంటే మంచిది, అంతకంటే తక్కువ ఎట్టి పరిస్థితుల్లో రాకూడదు. అన్నిటికంటే simple test sieve analysis test, simple, దానికి ఏం పని లేదు. సీవ్ షేకర్ కొనుక్కున్నా లేకపోతే మ్యాండ్ అయినా తిప్పుకోవచ్చు, పదిహేను నిమిషాలు సీవ్ చేయాలి. లేదా సీవ్ షేకర్ మీద పెట్టి బటన్ ఆన్ చేసినట్టయితే, టైం సెట్ చేసినట్టయితే పదిహేను నిమిషాల వరకు షేక్ అయ్యి అది ఆగిపోతుంది. తీసి మనం వెయిట్ రెసిడ్యూ వెయిట్ చేసుకోవచ్చు. సింపుల్, వెరీ సింపుల్ అది. Second test normal consistency test.
Normal consistency of cement టెస్ట్కి మూడు నీడిల్స్లో మధ్యలో ఉండే ప్లంజర్ని వాడాలి.
ఈ నార్మల్ కన్సి ఈ నార్మల్ consistency అన్నా స్టాండర్డ్ consistency అన్నా రెండు ఒకటి. ఇది the percentage of water required for cement to adding to avoid these voids. All the voids which are available with the cement will be filled with water. అందుకని అట్లాంటప్పుడు స్టాండర్డ్ consistency ఎంత పర్సంటేజ్ ఆఫ్ వాటర్ దగ్గర మనం కలిపినట్టయితే దాంట్లో వాయిడ్స్ అన్నీ పోతాయి, తెలుసుకోవాలి. This is most important. సిమెంట్లో నీళ్ళు ఎక్కువ కలిపినా డేంజరే, తక్కువ కలిపినా డేంజరే. స్ట్రెంగ్త్ నువ్వు వచ్చి అనుకున్నది రాదు. ఎక్కువ కలిపితే సిమెంట్ పేస్ట్ వాటర్ రెండు కలిసి ఏంటంటే బ్లీడింగ్ అయిపోతాయి. తక్కువ కలిపినట్టయితే హీట్ ఆఫ్ హైడ్రేషన్ ప్రాసెస్కి సరిపడా వాటర్ లేకపోతే సెట్టింగ్ కాదు, అందువల్ల ఈ హార్డనింగ్ కాదు. అందువల్ల ఇవన్నీ కూడా మనకు రెండు కూడా ఎక్కువ తక్కువ లేకుండా జాగ్రత్తగా గమనించాలి. కరెక్ట్ పర్సంటేజ్ ఆఫ్ వాటర్ ఎట్లా కనుక్కుంటారు? ఈ వైకాట్ ఆపరేటర్స్ ఉపయోగించి నీడిల్లో వాటర్ కలిపి, ఇది ప్లంజ్ ఒక మౌల్డ్ ఉంటుంది, మౌల్డ్లో వాటర్ కలిపి ఈ మౌల్డ్ని చాలా జాగ్రత్తగా దానికి ఒక నీడిల్ ఉంటుంది, టెన్ ఎంఎం డయామీటర్ నీడిల్ అంటారు, దాన్ని ప్లంజర్ అంటారు. ఈ ప్లంజర్ని ఆ మౌల్డ్ మీద వదిలినట్టయితే మౌల్డ్ మీద కింద non porous plate, glass plate ఉంటుంది, దాని మీదకి జీరో సెట్ చేసుకున్నట్టయితే కింద నుంచి five to seven millimeters reading అని వచ్చినట్టయితే పైన అది మంచి required percentage of water to be added to the cement to get the standard consistency. అది ఇది మనం ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలి అన్నట్టయితే twenty four to thirty టూ థర్టీ ఫోర్ పర్సెంట్ దాకా ఆ రేంజ్లో ఉంటుంది. అందువల్ల స్టార్టింగ్ ట్వంటీ ఫోర్ పర్సెంట్ తీసుకోండి, టూ టూ పర్సెంట్ రెడీగా పెట్టుకోండి వాటరు. ఏం చేయాలి, ట్వంటీ ఫోర్ పర్సెంట్ వేసాడు, ఫైవ్ టు సెవెన్ రాల సమ్ ట్వంటీనో థర్టీనో మిల్లీమీటర్స్ వచ్చింది. అప్పుడు ఏం చేయాలి, మళ్ళా మా cement పేస్ట్ని మన టా ప్యాన్లోకి తీసుకొని దానికి టూ పర్సెంట్ వాటర్ యాడ్ చేసి మళ్ళీ మిక్స్ చేసి మళ్ళీ మౌల్డ్ నింపుకొని మళ్ళీ ప్లంజర్ని వదలాలి. ఈ ప్రాసెస్ ఎవరి టూ పర్సెంట్కి వేసినప్పుడల్లా రిపీట్ చేస్తుండాలి. ఎప్పుడైతే మనకు కరెక్ట్గా five to seven millimetres reading వస్తుందో అక్కడ అది స్టాండర్డ్ consistency. ఈ పర్సంటేజ్ ఆఫ్ వాటర్ మనం గుర్తుపెట్టుకోవాలి. ఇది మిగతాది initial setting time, final setting time, soundness test, తర్వాత compressive compressive strength test on cement mortar cubes అన్నిటికీ ఈ పర్సంటేజ్ ఆఫ్ వాటర్ అవసరము. ఎంత వాటర్ కలపాలి అనేది ఈ టెస్ట్, మిగతా రిజల్ట్స్, ఈ మిగతా టెస్ట్లన్నిటికీ కూడా ఈ టెస్ట్ రిజల్ట్ అవసరం ఉంటుంది. అందువల్ల ఇది జాగ్రత్తగా పెట్టుకోవాలి మనం. ఇంకోటి ఏంటన్నట్టయితే ఇనిషియల్ సెట్టింగ్ అండ్ ఫైనల్,
ఇక్కడ ఇనిషియల్ సెట్టింగ్ టైం నాకు ఈ మూడు నీడిల్స్లో left side needle one mm diameter needle వాడాలి.
దీనికి కూడా ఈ వైకాట్ ఆపరేటర్సే వాడతాం. దీంట్లో నీడిల్ మారుస్తాం. ఇంతకుముందు ప్లంజర్ దేనికి వాడాము, నార్మల్ consistency కి వాడాం. ఈ ఇనిషియల్ సెట్టింగ్ టైంకి వన్ ఎంఎం డయామీటర్ నీడిల్ కానీ వన్ ఎంఎం స్క్వేర్ కానీ దాన్ని పెనట్రేట్ చేయాలి. ఇది పెనట్రేట్ చేసేటప్పుడు ఇనిషియల్ సెట్టింగ్ టైం నోట్ చేయాలంటే సిమెంట్కి వాటర్ ఎప్పుడు యాడ్ చేస్తున్నామో అక్కడ స్టాప్ వాచ్ ఆన్ చేసి పెట్టుకోవాలి. సిమెంట్కి వాటర్ యాడ్ చేసినప్పటి నుంచి, మౌల్డ్ తయారు చేసినప్పటి నుంచి కాదు, అప్పటి నుంచి టైం ఆన్ చేసి స్టాప్ వాచ్ని మనము ఫైవ్ టు సెవెన్ మిల్లీమీటర్స్ పైనుంచి మౌల్డ్ వదిలినప్పుడు ఎప్పుడైతే వస్తుందో అది ఇనిషియల్ సెట్టింగ్ టైం అంటారు. ఆ టైంని మళ్ళీ నోట్ చేసుకొని స్టాప్ వాచ్ ఆఫ్ చేసుకొని నోట్ చేసుకోవాలి. తర్వాత మళ్ళా ఏం చేయాలి, అదే ఫైనల్ సెట్టింగ్ కూడా పనికి వస్తుంది అదే మౌల్డ్. అందువల్ల దాన్ని మళ్ళా నీడిల్ ఒకటి మారుస్తాం. Needle one mm diameter needle తీసేసి యాన్యులర్ అటాచ్మెంట్ పెడతాం. అది పెట్టి ఫైనల్ సెట్టింగ్ టైం కూడా దాంట్లోనే చేస్తాం. అందువల్ల ఇక్కడ మనకు జాగ్రత్తగా మనం point eight five percent of వాటర్ని తీసుకోవాలి. ఎంతంటే అంత తీసుకోవడానికి లే water, point eight five P అది అంత తీసుకొని, పి అనేది ఏంది, normal consistency of water, percentage of water required to get a standard paste అది. అందువల్ల point eight five times the P తీసుకొని వాటర్ని మిక్స్ చేసుకొని, మిక్స్ చేసేటప్పటి నుంచి టైం స్టాప్ వాచ్ నోట్ చేసుకొని మౌల్డ్ నింపుకొని తర్వాత మన initial setting needle one mm diameter needle వదిలి ఎంత టైం పట్టిందో చూసుకోవాలి.
ఇది చూసుకునే దానికి చాలా పేషెన్స్ ఉండాలి. ఇది ఒక నిమిషం రెండు నిమిషాలు అయ్యేది కాదు. మినిమం అరగంట ఉంటుంది, అరగంటకి పైనే ఉంటుంది కానీ తక్కువ ఉండదు. అరగంట కంటే తక్కువలోనే ఫైవ్ టు సెవెన్ మిల్లీమీటర్స్ వస్తే it can be rejected bluntly. అది ఫైవ్ టు సెవెన్ వచ్చిన దాకా వెయిట్ చేయాలి మనం. అది నీడిల్ని వదులుతూ ఉండాలి. వదిలిన దగ్గరనే వదలకూడదు నీడిల్, కొంచెం మౌల్డ్ని అటు ఇటు జరుపుకుంటూ ఉండాలి. అటు ఇటు జరిపి మౌల్డ్ని ఇంకో ప్లేస్లో పెనట్రేట్ చేస్తూ ఉండాలి. అది అట్లా చేసి ఏ టైం దగ్గర థర్టీ మినిట్సా, ఫార్టీ మినిట్సా, ఫిఫ్టీ మినిట్సా, ఎక్కడ వచ్చింది మనకు initial setting time five to seven millimeters reading అని చూసుకొని దాన్ని ఇనిషియల్ సెట్టింగ్ టైం అని నోట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత
ఫైనల్ సెట్టింగ్ టైంనకు మూడు నీడిల్స్లో రైట్ సైడ్ నీడిల్ విత్ యాన్యులర్ అటాచ్మెంట్ను వాడుకోవాల్సి ఉంటుంది.
చేయాలంటే ఏం చేయాలి, ఈ నీడిల్ తీసేసి యాన్యులర్ అటాచ్మెంట్ బిగించుకోవాలి. బిగించుకొని దీన్ని మౌల్డ్ మీద వదలాలి. వదిలినట్టయితే దాని మీద ఇంప్రెషన్ పడితే అది అది టైం ఫైనల్ సెట్టింగ్ కాదు. ఇంప్రెషన్ పడకుండా ఉండేంత వరకు మనం ట్రై చేయాలి. ఇది maximum time ten hours. It should not be greater than ten hours. It should initial setting time should not be less than thirty minutes. ఈ రెండు మధ్యలో రేంజ్ ఉంటుంది. ఈ నంబర్ ఆఫ్ కంపెనీస్ వీళ్ళంతా చేసేది ఏంది, ఇనిషియల్ సెట్టింగ్ టైం కొంచెం ఎక్కువ ఇస్తారు, ఫైనల్ సెట్టింగ్ టైం కొంచెం తక్కువ వచ్చేటట్టు సెట్ చేసుకుంటారు. ఎందుకు ఏంటనేది మళ్ళీ తెలుసుకుందాం. ఇందులో ప్లంజర్ పెట్టుకొని ప్లే ఇది యాన్యులర్ అటాచ్మెంట్ పెట్టుకొని మనం ఫైనల్ సెట్టింగ్ టైం ఎంతవరకు వచ్చింది, కింద నుంచి ఫైవ్ టు సెవెన్ మిల్లీమీటర్స్ కాదు దీనికి. దీనికి ఏంది, పైన ఇంప్రెషన్ పడ్డదా లేదా మౌల్డ్ మీద. ఇంప్రెషన్ పడలేదు అంటే అది correct time, final setting time. ఇది మనం ఫ్రీక్వెంట్గా నెంబర్ ఆఫ్ టైమ్స్ రిపీట్ చేస్తూ ఉండాలి, పేషెన్స్గా ఉండాలి, కరెక్ట్గా ఫైనల్ సెట్టింగ్ టైం కనుక్కోవాలి. ఇది టెన్ అవర్స్ కంటే తక్కువ ఉండాలి. టెన్ అవర్స్ ఎట్టి పరిస్థితుల్లో దాటకూడదు. దాటిందంటే అది మంచి సిమెంట్ కాదు అని తెలుసుకోవాలి. అది ఈ initial setting time half an hour కంటే తక్కువ ఉండకూడదు. కొద్దిగా ఎక్కువ ఉన్నట్టయితే మనకు ఉపయోగం ఏంటి అన్నట్టయితే, మనకు మిక్సింగ్ చేసుకునేదానికి, ట్రాన్స్పోర్ట్ చేసేదానికి, ప్లేస్ చేసేదానికి, వైబ్రేట్ చేసేదానికి మనకు కొంత సమయం కావాలి. ఈ సమయం ఈ నలభై ఐదు నిమిషాలు కానీ, గంట కానీ, గంటన్నర కానీ ఉన్నదట్టయితే ఇనిషియల్ సెట్టింగ్ టైం మనకి ఈ ట్రాన్స్పోర్టేషన్కి ఇనిషియల్ సెట్టింగ్ లోపలే మనం ప్లేస్మెంట్ చేసుకోగలుగుతాం. అందువల్ల ఇవన్నీ కూడా ఇనిషియల్ సెట్టింగ్ టైం తెలిసిన దానివల్ల ఉపయోగం ఎక్కువ ఉండేది మంచిదా, తక్కువ ఉండేది మంచిదా అన్నట్టయితే కొద్దిగా ఎక్కువ ఉండేదే మంచిది. అది నలభై నిమిషాలు మంచిదా, అరవై నిమిషాలు మంచిదా అంటే అరవై నిమిషాలు మంచిది. అది initial setting time. Final setting time twelve hours మంచిదా, ఫిఫ్టీన్ అవర్స్ మంచిదా అంటే ట్వెల్వ్ అవర్స్ మంచిది, ఫిఫ్టీన్ అవర్స్ ఈ రెండు కూడా మంచివి కాదు. ఎందుకంటే టెన్ అవర్స్ కంటే దాటిందంటే రెండు కూడా రిజెక్ట్. అదే మనకు ఫోర్ అవర్స్ మంచిదా, సిక్స్ అవర్స్ మంచిదా అంటే ఫోర్ అవర్స్లో సెట్ అయింది మంచిది. అది అట్లా మనము ఈ రిజల్ట్ని కూడా అనాలిసిస్ చేయడం తెలుసుకొని ఉండాలి, ఏది మంచిది.
రెండు సిమెంట్లు టెన్ దాటిపోయింది అనుకోండి, టెన్ అవర్స్ దాటిపోయింది అనుకోండి, రెండు రిజెక్ట్ చేసేయచ్చు అంత బ్లంట్గా. అది రిజెక్ట్ చేయాలంటే మనకి ఏమేం క్వాలిటీస్ ఉండాలి చూడాలి, వాడుకోవాలంటే ఏమేం క్వాలిటీస్ ఉండాలి, ఇవి రెండు కూడా మనం తెలుసుకొని ఉండాలి. అది తర్వాత ఇప్పుడు మూడు టెస్టులు నేర్చుకున్నాం. నాలుగో టెస్ట్ soundness టెస్ట్.
soundness టెస్ట్ను ఈ లిచాట్లేర్ ఆపరేటర్స్ ద్వారా కనుక్కుంటారు. ఆ రెండు పొడుగు నీడిల్స్ మధ్యలో డిస్టెన్స్ కొలుస్తారు. అది టెన్ ఎంఎం కంటే తక్కువ ఉన్నట్టయితే ఫైనల్గా ఒక రోజు అయిన తర్వాత దాన్ని soundness ఆఫ్ cement అంటారు.
అంటారు. అంటే ఈ ప్రజెన్స్ ఆఫ్ లైమ్ వల్ల ఫ్రీ ఎక్స్పాన్షన్ ఉంటుంది, దీనివల్ల క్రాక్స్ అవి వస్తుంటాయి. అందువల్ల ఈ క్రాక్స్ అవాయిడ్ చేయాలన్నట్టయితే presence of lime, magnesium, sulphur trioxide ఇవన్నీ కంటెంట్ ఎక్కువ అయినట్టయితే ఈ ఎక్స్పాన్షన్ ఎక్కువ ఉంటుంది. అది ఎక్స్పాన్షన్ ఎంతవరకు ఉండొచ్చు అనే దానికి ఒక లిమిట్ ఉంది. ఈ soundness test Le Chatelier apparatus test అంటారు. దాన్ని జస్ట్ ఒక చిన్న మౌల్డ్ ఉంటుంది, ఆ మౌల్డ్కి రెండు నీడిల్స్ ఉంటాయి ఇట్లా. ఆ రెండు నీడిల్స్ మధ్యలో ఇనిషియల్గా మనం మెజర్ చేసినప్పుడు ఇప్పుడు టైం cement పేస్ట్ నింపిన తర్వాత దీనికి మనం పర్సంటేజ్ ఆఫ్ వాటర్ రిక్వైర్డ్ మనం ఏం చేస్తామంటే మనకు point seven eight times the P, point seven eight times, ఇందాకటిది వేరు ఇది వేరు, దీనికి point seven eight times the water కలుపుకొని పేస్ట్ చేసుకొని మౌల్డ్లో పెట్టుకొని ఆ నీడిల్స్ మధ్యలో డిస్టెన్స్ కొలుచుకొని పైన కింద గ్లాస్ పెట్టుకొని తర్వాత దాన్ని ఇరవై నాలుగు గంటలు నీళ్ళల్లో పెట్టి మరుసటి రోజు అదే టయానికి మళ్ళీ ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత తీసినట్టయితే ఆ ఎక్స్పాన్షన్ గ్యాప్ టెన్ ఎంఎం కంటే ఎక్కువ ఉన్నట్టయితే ఆ సిమెంట్ మంచిది కాదు. ఎక్స్పాన్సివ్ సిమెంట్ కానీ ఉన్నట్టయితే మనకి చాలా ఇబ్బంది, దీనివల్ల క్రాక్స్ ఇవన్నీ జనరేట్ అయ్యేదానికి పాసిబిలిటీ ఎక్కువ ఉంటాయి. అందువల్ల ఎక్స్పాన్షన్ టెన్ మిల్లీమీటర్స్ కంటే ఎక్కువ ఉంటే బ్లంట్గా రిజెక్ట్ చేయాలి. అందులో సెవెన్ సిక్స్ ఉందనుకోండి, సిక్స్ ఉండేది మంచిది. అట్లనే ట్వెల్వ్ ట్వెల్వ్ ఫిఫ్టీన్ ఉందనుకోండి, రెండు కూడా రిజెక్ట్ చేయొచ్చు టెన్ అబవ్ ఉంటే. Maximum limit ten millimetres, it should not be greater than ten millimetres అనేది గుర్తుపెట్టుకోవాలి. తర్వాత దీనికి వాటర్ ఎంత కలపాలి, point seven eight times P కలుపుకోవాలి, మోటార్ తయారు చేసుకోవాలి, ట్వంటీ ఫోర్ అవర్స్ వెయిట్ చేయాలి, తర్వాత రోజు చెక్ చేసుకోవాలి. అది. ఇక లాస్ట్ ఐదో test, this is very important test. అన్నిటికంటే దాని యొక్క బలం ఎంత ఉంది, స్ట్రెంగ్త్ ఎంత ఉంది తెలుసుకోవాలన్నమాట. ఇది తెలుసుకోవాలన్నట్టయితే దీనికి ఏం చేస్తారన్నట్టయితే ఈ స్ట్రెంగ్త్ తెలుసుకునేదానికి mortar cube, cement mortar cubes one is to three రేషియోలో water P by four plus three ఈ రేషియోలో వాటర్ని కలుపుకొని మౌల్డ్ తయారు చేసుకొని seven point nought six centimetres cubes ఉంటాయి. అది మౌల్డ్ మిషన్ ఉంటుంది సపరేట్గా, దానికి వైబ్రేటింగ్ మిషన్. ఆ వైబ్రేటింగ్ టూ మినిట్స్ చేసేసి ఆ మౌల్డ్ని తీసి పక్కన పెట్టుకొని ఇంకో మౌల్డ్ అట్లా త్రీ మౌల్డ్స్ తీసుకొని తీసుకొని యావరేజ్ చేసుకోవాలి మనం.
ఈ త్రీ మౌల్డ్స్ని ఏం చేయాలి, మళ్ళా వైబ్రేట్ చేసిన తర్వాత మౌల్డ్ ఇప్పేసి ఆ cement మోటార్ క్యూబ్ని నీళ్ళల్లో ఇమ్మర్స్ చేసి పెట్టాలి. అది ఎన్ని రోజులు ఉంచాలి? ట్వంటీ ఎయిట్ డేస్ ఉంచాలి. ట్వంటీ ఎయిట్ డేస్ తర్వాత దాన్ని మౌల్డ్స్ తీసుకొని compression test on cement mortar cubes, ఈ కంప్రెసివ్ టెస్టింగ్ మిషన్ కింద ఈ మోటార్ క్యూబ్స్ని మనం స్ట్రెంగ్త్ టెస్ట్ చేసుకోవాలి. లోడ్ అప్లై చేసినట్టయితే దానికి మీకు thirty three newton per millimetre square వచ్చిందనుకో thirty three grade, forty three వస్తే forty three grade, fifty three వస్తే ఫిఫ్టీ త్రీ గ్రేడ్. ఇట్లా ఈ మూడు గ్రేడ్లు జనరల్గా మార్కెట్లో అవైలబిలిటీ ఉన్నాయి. ఇప్పుడు కొన్ని కంపెనీలు సూపర్ cement అని అట్లా సిక్స్టీ త్రీ సిక్స్టీ గ్రేడ్ అని ఇట్లా రకరకాలు చేస్తున్నాయి. ఈ స్టాండర్డ్గా ఉండే ఈ మూడు కంపెనీలు, ఈ మూడు గ్రేడ్లే. మనం ఎంతైనా స్ట్రెంగ్త్ పెంచుకోవచ్చు, తగ్గించుకోవచ్చు. దీంట్లో స్ట్రెంగ్త్కి ఒకటే మనకు పారామీటరా, సెట్టింగ్ టైం కూడా పారామీటరా, తర్వాత ఇనిషియల్ ఫైనల్ సెట్టింగ్ టైంలో పారామీటర్స్ చూసుకోవాలా. ఇవన్నీ కూడా మనకు మిగతా కండిషన్స్ అన్నిటిని బట్టి మనము ది ఒక సిమెంట్ని దాని ప్రాపర్టీస్ మార్చాలంటే to modify or to change, to alter the existing O P C cement properties and you can change it. That cement may be called as quick setting cement, low heat cement. కొన్ని చోట్ల హీట్ ఆఫ్ హైడ్రేషన్ మరీ అబ్నార్మల్గా ఉంటుంది, హ్యూజ్ క్వాంటిటీ ఆఫ్ cement వాడుతుంటారు, థౌజండ్స్ కాదు lakhs of bags of cement is used at a time and abnormal amount of heat is generated. In order to avoid such type of heat you can go for low heat cement. Low heat cement కావాలంటే ఏం చేయాలి? దాంట్లో ఈ కెమికల్స్ ఏమేమి అడ్మిక్సర్స్ అంటారు వీటిని, అడ్మిక్సర్స్ చేంజ్ చేసి దాని ప్రాపర్టీస్ మారుస్తుంటారు. ర్యాపిడ్ హార్డనింగ్ cement ఉంటుంది, క్విక్ సెట్టింగ్ cement ఉంటుంది, ఇట్లా రకరకాల వెరైటీస్ ఆఫ్ సిమెంట్స్ ఉంటాయి. ఇవన్నీ కూడా ఓపీసీ నుంచి వచ్చిన ప్రోడక్ట్స్, బై ప్రోడక్ట్స్ అన్నమాట. అందువల్ల ఇందులో మనం జాగ్రత్తగా గమనించాల్సింది ఏంటంటే ఇందులో O P C cement with fifty three grade అనుకోండి, మంచి cement అని అర్థం. అంటే ఫిఫ్టీ త్రీ గ్రేడ్ అంటే fifty three newton per millimetre square అంటే ఒక మిల్లీమీటర్ స్క్వేర్ ఏరియాలో మనము ఫిఫ్టీ త్రీ న్యూటన్స్ వేసినట్టయితే అది తీసుకుంటుంది, విత్ స్టాండ్ అవుతుంది. అందువల్ల ఈ cement మోటార్ క్యూబ్స్ చేసి టూ మినిట్స్ వైబ్రేట్ చేసి ట్వంటీ ఎయిట్ డేస్ క్యూర్ చేసి compression టెస్టింగ్ మిషన్ కింద లోడ్ అప్లై చేసి ఎంత లోడ్ తీసుకుంది అనేది తెలుసుకొని దాని స్ట్రెస్ క్యాలిక్యులేట్ చేస్తే compressive stress should be greater than fifty three for fifty three grade, forty three greater than forty three for forty three grade. కాకపోతే మనకు ఫార్టీ ఎయిట్ వచ్చింది అనుకోండి, ఫార్టీ త్రీ గ్రేడే వాడుకుంటాం, దాన్ని నెక్స్ట్ లోయర్ లెవెల్ వేసుకుంటాం, అంటే కొద్దిగా తక్కువే వేసుకుంటాం దానికంటే. అందువల్ల మంచిది అది ఎప్పుడు కూడా. ఫార్టీ ఎయిట్ వచ్చిందంటే ఫార్టీ ఎయిట్ వేసుకొని డిజైన్లు చేసుకోవాలంటే చేసుకోవచ్చు. కానీ మీకు వాడు ఫార్టీ త్రీ గ్రేడ్ అన్నాడంటే ఫార్టీ త్రీ వచ్చేదంటే చూస్తాడు, ఎక్కడో ఒక బస్తాలో తేడా రావచ్చు, అట్లా వచ్చిందని మొత్తం అదే మాదిరి వేసుకునే దానికి లేదు, బస్తా బస్తా చెక్ చేయలేము, వచ్చిన సమస్య అది. అందువల్ల ఈ సిమెంట్ని రకరకాల టెస్ట్లో ఫీల్డ్ టెస్ట్, ల్యాబొరేటరీ టెస్ట్లు, ఈ ఐదు రకాల టెస్టులు చేయొచ్చు. ఏం అనుకున్నాం?
Fineness test, normal consistency test, initial setting and final setting time and soundness test. Soundness test మనం ఏం వాడుతున్నాం? లీ చాట్లియర్ ఆపరేటర్స్ వాడుతున్నాం. చిన్న మోల్డ్, అది మోల్డ్ రెండు నీడిల్స్ ఉంటాయి అది. అది కాకుండా ఇంకోటి ఆటోక్లేవ్ టెస్ట్ అని కూడా ఉంది, దాని నుంచి కూడా టెస్ట్ చేసుకోవచ్చు అది. కా తర్వాత compressive strength test on cement mortar cubes. ఈ ఐదు టెస్టులు చేసి సిమెంట్ మంచిదా కాదా అని హండ్రెడ్ పర్సెంట్ నిర్ధారించవచ్చు. ఒకదాన్నే చూసినట్టయితే ఒక సిమెంట్ నూరిందన్నాను చూడండి, అది వాడితే నీ కంప్రెసివ్ స్ట్రెంత్లో ఫెయిల్ అయిపోతుంది, లోడ్ తీసుకోదు. ఒకసారి సెట్ అయిన cement it loses its binding property. మీరు కాంక్రీట్ వాడండి, మోటార్ వాడండి, దేనిలో వాడినా బైండింగ్ వచ్చేది ఏంది? వాటర్ అండ్ సిమెంట్ అంతే. ఇవి ఫైన్ అగ్రిగేట్, కోర్స్ అగ్రిగేట్ ఉత్త ఫిల్లర్ మెటీరియల్, ఇది ఏం రియాక్షన్ ఉండదు దానికి. Chemical inactive material. Chemical active material ఏంది? Water and cement. These two plays a major role whatever it may be, whether wherever the application it is, whether it is cement mortar or cement concrete, plain cement concrete, R C C, pre-stressed concrete, whatever it may be, the strength mainly depends upon this water and cement. ఇప్పుడు ఈ వీడియో ద్వారా మీకు ఈ సిమెంట్ని ఏ విధంగా టెస్ట్ చేయాలి, ఫీల్డ్లో ఎలా టెస్ట్ చేయాలి, లెబొరేటరీలో ఎలా టెస్ట్ చేయాలి, లెబొరేటరీలో టెస్ట్ చేసిన దాన్ని అనాలిసిస్ ఎలా చేయాలి, ఏది మంచిది ఏది చెడ్డది అని ఎలా తెలుసుకోవాలి, ఇవి చాలామంది ఇంజనీర్లకు తెలియని సమస్య. diploma ఇంజనీర్స్ కానీ గ్రాడ్యుయేట్ ఇంజనీర్స్ కానీ అందరికీ కూడా ఈ వీడియో ఉపయోగపడుతుందని తీస్తున్నాను. నా అనుభవం నలభై రెండు సంవత్సరాల అనుభవంలో ఈ లేబొరేటరీ మీద, టెస్ట్ల మీద, వీటి మీద ఉన్న దానివల్ల నేను ఈ వీడియోని క్షుణ్ణంగా అన్నీ చేసి చేసి అనుభవం మీద మీకు ఈజీగా చెప్పగలుగుతున్నాను. అందువల్ల నాకు తెలిసిన నా జ్ఞానాన్ని మీ అందరూ కూడా ఉపయోగించుకొని, ఇది బేల్దారులకు ఉపయోగపడుతుంది ఫీల్డ్ టెస్ట్లు, లేదు ఓనర్స్కి ఉపయోగపడుతుంది, diploma ఇంజనీర్స్ కానీ, బీటెక్ ఇంజనీర్స్ కానీ, లేదు కన్సల్టెంట్స్ కానీ, బిల్డర్స్ కానీ, ఆర్కిటెక్ట్స్ కానీ అందరికీ కూడా ఈ సిమెంట్తో పని ఉంటుంది. అందువల్ల అందరికీ కూడా ఈ సిమెంట్ అనేది ఉపయోగకరమైంది కాబట్టి ఈ వీడియో తీస్తున్నాను. తర్వాత వీడియోలో thirty three grade, forty three grade, fifty three grade, O P C, P P C, slag cement ఇవి ఎక్కడ వాడతారు, ఏంటి, దీనివల్ల నష్టాలు ఏంటి, లాభాలు ఏంటి, ఏది ఎక్కడ వాడుకుంటే ఉపయోగం, ఇది ఏది వాడిన దానివల్ల తక్కువ రేట్ అవుతుంది, మనకు ఎక్కువ ఉపయోగం ఉంటుంది, ఇట్లాంటివన్నీ కూడా ఇంకొక వీడియో తీసినట్టయితే సిమెంట్ మీద మీకు పూర్తి అవగాహన వస్తుంది. ఇప్పటికే లెంత్ ఎక్కువైంది, అందువల్ల అందరూ దీన్ని జాగ్రత్తగా ఫాలో అయ్యి మొదటి నుంచి చివరిదాకా చూసి ఈ వీడియోని మీరు అందరూ లైక్ చేస్తారని ఆశిస్తున్నాను. నేను మీ రామ్మోహన్, civilengineer మరియు వాస్తు నిపుణులు.
వీడియో నచ్చినట్లయితే please do like, comment, share and subscribe for more videos. Bell icon press చేయడం మాత్రం మర్చిపోకండి ఫర్ ఇమీడియట్ నోటిఫికేషన్స్.